పురుగుల మందు పేరు చెప్పి రైతులకి ప్యాకెట్లలో ఇసుక అమ్మకం.
ఎప్పుడు తీసుకెళ్లారు? ఏం జరిగింది చెప్పండి.
Anantapur లో మొక్క జొన్న పంట కోసం పురుగుల మందు ప్యాకెట్లను కొనుగోలు చేసిన అన్నదాతలు. కానీ పంట దగ్గరకు వెళ్లి ఆ ప్యాకెట్లను విప్పి చూడగా అందులో ఇసుక ప్రత్యక్షం. పండించిన పంటకి గిట్టుబాటు ధర ఎవరూ ఇవ్వలేకపోతున్నారు.
ఎన్ని ప్యాకెట్లు కొన్నారు మీరు?
కనీసం కల్తీ లేని పురుగు మందులు కూడా ఇవ్వలేరా?
దేనికి వాడతారు దాన్ని?
దీన్ని మొక్కజొన్నకు వరికి ఎక్కువ వాడుతుంటారు సార్. మనకు కాను కొంచెం పురుగు ఎక్కువ వాడుతుంటాం దీన్ని.
వాటిలో మిక్సింగ్ ఉందనే మీ ఆరోపణ?
మొత్తం ఇసుక సార్, మిక్సింగ్ అయితే ఏం లేదు.
మొత్తం ఐదు కేజీలు ఇసుక,
ఇసుక ఉంది.
ఆ మొత్తం మొత్తం అంతా ఇసుక సార్ దీంట్లో.
ఐదు కేజీలు ఇసుక ఉంది.
ఆ.
వాళ్ళు వచ్చి కోటింగ్ అంటున్నారు.
ఉమ్.
ఆ బాబు దాకా నాలుగు
లిక్విడ్ కోటింగ్ ఇస్తే ఐదు కేజీలకి సగం రెండున్నర కేజీ ఇసుక కోటింగ్ మందు రెండున్నర కేజీ ఉంది అంటే రెండున్నర కేజీ ఇసుక తేలాల. ఐదు కేజీలకి ఇసుకే ఉంది.
మీరు మీరు వాడిన రైతేనా మీరు?
దీంట్లో ఏం వాడిన రైతు అసలు అసలు ఏం
వాడిని తమ్ముడు
ఏ ఊరున్నా మీది?
వెంకటాపురం.
వెంకటాపురం. ఏం రిజల్ట్ ఉందా?
ఏమీ లేదు.
ఆ రిజల్ట్ లేదు, ఫోటో కూడా పురుగు కూడా అట్లే ఉంది.
పురుగు మాత్రమే వాడతారా?